Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్ మీరు ఎడ్ల బండిని ఎగిరేస్తున్నటువంటి మరి రెండు కూడా ఒకటి ఫ్రెండ్స్ మరి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి, అలానే మరి ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి స్వచ్ఛమైన మరి సీమ కోడలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఈ కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. అలానే మరి ఈ కోడలపై మరి అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు మరి ఇసుక బండ్లకైతే పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు రైతన్నలు అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ వీడియోలో కూడా మనకు మంచి స్పీడ్తో మరి లోడ్ ఉన్న ఎడ్ల బండిని అయితే లాగుతున్నాయి. అలానే ఫ్రెండ్స్ మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా నందవరం మండలం నందవరం గ్రామం నుంచి రైతు విజయ్ గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్ మరి కేవలం నాలుగో ఆరు పళ్ళ కోడలు. అలానే ఫ్రెండ్స్ మరి వీటి రేట్ వివరాలు అయితే మనకైతే చెప్పలేదు. మరి నేరుగా ఇంట్రెస్ట్ పర్సన్ రైతుకు అయితే కాంటాక్ట్ చేసి మరి వారే చెప్తామని మనకు రైతులను అయితే తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ వారి కోసం కింద వీడియో కింద టైటిల్లో నెంబర్ అయితే ఉంది. ఓన్లీ ఇంట్రెస్ట్ పర్సన్ మాత్రమే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. అలానే ఫ్రెండ్స్ మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.